హాయ్ అండి, నేను మీ Ravikrishna. Please subscribe to Chaitu Nalamasa YouTube channel. Thank you.
Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మండే vlog అండి. మార్నింగ్ టు ఈవినింగ్ నేనేం చేస్తున్నాను, అలాగే చాలామంది నన్ను ఏ యాప్ వాడతారక్క అని చెప్పి చాలామంది ఇన్స్టాలో అడిగారు. సో అలాగే కామెంట్స్లో కూడా చాలామంది అడిగారు అనమాట. ఈరోజు అయితే ఇంకా వీడియోలో నేనైతే ఫుల్ వీడియో అనేది ఇంకా నేనేం యాప్ వాడతాను, ఎలా ఎడిటింగ్ చేస్తాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ నుండి చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే శ్రావణ మాసం షాపింగ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. సో అది కూడా మీకు షేర్ చేస్తాను. ముందైతే ఏంటంటే ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ అనమాట. పిల్లలకి వచ్చేసి మాత్రం ఇడ్లీ చేశాను. సో ఇక్కడ చూసారుగా మా చెర్రీ ఏంటంటే టిఫిన్ కానీ ఏదైనా సంథింగ్ మిల్క్ కానీ ఏది తాగినా కానీ టీవీ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. టీవీ ఆన్ ఉంటేనే ఇవి తింటాడు. సో మీ పిల్లలు ఎవరైనా ఉన్నారా అనేది కూడా కామెంట్ చేయండి. మిల్క్ తాగితే కూడా జస్ట్ మామూలుగా గ్లాస్తో తాగినా కానీ టీవీ మాత్రం ఆన్ ఉండాలి. ఇది నిజంగా మాకైతే షాకింగ్ లాగా అనిపిస్తుంది. అలాగే టీవీ ఆన్ అయితేనే నేను టిఫిన్ అనేది తీసుకుంటా అని చెప్పి అంటున్నాడు అనమాట. నేనేమో ఇంకా అలాగే పట్టుకొని ఉన్నాను. సో టీవీ ఆన్ అయ్యాక ఇంకా తీసుకుంటున్నాడు అనమాట. సో పిల్లలు నిజంగా చెప్పాలంటే ఇలాంటి మా చెర్రీ అయితే ఇంకా ఇంతే అండి, ఎప్పుడు టీవీ ఆన్ ఉంటేనే ఇంక తినడం అనమాట. సో అలా అలవాటు అయిపోయింది. మళ్ళీ అది తినడం అయిపోగానే ఇంకా టీవీ ఆఫ్ చేస్తాడనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు అన్నట్లు మా చెర్రీకి అయితే ఇలా అలవాటు అనమాట. సో ఇడ్లీ అయితే ఇంకా ఇద్దరు పిల్లలు అయితే తింటున్నారనమాట. ఇంకా నాకు వచ్చేసి సో నేనైతే మొక్కజొన్న గింజలండి, వీటిని పచ్చివే, వీటినైతే నేను వేయించుకుంటున్నాను. సో ఒకటి ఉంది సింగిల్ది, అది మాత్రం నేను ఒక్కదాన్ని వేయించుకొని తింటున్నాను. కొంచెం ఉప్పు కారం వేసుకొని వేగాక ఏంటంటే కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటాయి కదా. సో ఇదేంటంటే వర్షం వచ్చినప్పుడు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కాకపోతే నేనేంటంటే ఇంకా మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఇదే తింటున్నాను. అలాగే మా వారు వచ్చేసి ఓట్స్ కావాలన్నారు. సో నేనైతే ఇంకా మిల్క్ వెయిట్ చేస్తున్నాను. అవి ఏంటంటే మామూలుగా మిల్క్లో వేయగానే ఇంకా తినేయొచ్చు కదా. ముందైతే ఇంకా నాకు ఇవైతే రెడీ అయిపోయాయి, తింటున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా మిల్క్ అనేది స్టవ్ పైన పెట్టేశాను. సో అవైతే వేడి అవుతున్నాయి. నిజంగా చాలా బాగున్నాయి. అలాగే మా చెర్రీ వచ్చేసి నాకు అంటున్నాడు అనమాట.
నీకు ఇడ్లీ ఉంది కదా నేనెందుకు ఇస్తా అంటున్నా, నాకు కొన్ని ఇవ్వు టేస్ట్ కోసం అన్నాడు. సో అందుకే నేను కొన్ని ఇస్తున్నాను అన్నమాట. సో ఇది ఇంకా మార్నింగ్ అయితే ముగ్గురు అంటే 3 రకాలన్నమాట. అంటే పిల్లలకైతే ఇంకా నేను ఇడ్లీ అనేది చేశాను. తర్వాత నేనైతే ఇవి తింటున్నాను అన్నమాట. నాకు నిజంగా చెప్పాలంటే ఇవి అసలు అన్నం లేకపోయినా పర్లేదు, ఇవి ఉంటే ఎప్పుడు తింటూనే ఉంటాను ఇంకా. సో కాల్చుకొనైనా లేదంటే వేయించుకొనైనా, ఉడకబెడితే మాత్రం నచ్చదు. సో ఇదండి మా చెర్రీ అయితే ఇడ్లీ తినేస్తున్నాడు, నేనేమో సో అవి తినేసాను. తర్వాత ఇంకా మీకు నేను ఏ యాప్ వాడతాననేది మీకు షేర్ చేస్తాను కదా, చాలామంది అడిగారు. Thank you so much అందరికీ, ప్రతి ఒక్కరికి, సిస్టర్స్కి, ఇన్స్టాలో అడిగిన వాళ్ళకి, అలాగే కామెంట్స్లో అడిగిన వాళ్ళకి. సో ఇక్కడ చూసారు కదా, నేను వాడే యాప్ ఏంటంటే ప్లే స్టోర్లో ఏంటంటే మీరు కైన్ మాస్టర్ డౌన్లోడ్ చేసుకోండి. సో నేను ఫస్ట్ చూపించాను అదే అన్నమాట. దాన్ని ఓపెన్ చేయగానే మీకు ఎడిటింగ్ కోసం వీడియోస్ గ్యాలరీలోకి, సో నేను ఫస్ట్ పైన చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఈ ఎడిటింగ్కి వీడియోస్ అనేది ఇలా సెట్ చేసుకోండి. సో ముందు ఏంటంటే ఎన్ని వీడియోలు కావాలనేది మీకు గ్యాలరీలో కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు ఈ వీడియోలు అనేది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే 2 వీడియోస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. వీటికి ఏంటంటే వాయిస్ అనేది సో ఇలా మనం ప్రెస్ చేసిన వెంటనే వాయిస్ సింబల్ ఉంటుంది. దాన్ని మనం కిందికి అనుకుంటే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అనేది వద్దనుకుంటే, కావాలనుకుంటే మాత్రం ఇంకా పెంచుకోవచ్చు అనమాట అదే వాయిస్ సింబల్ తోటి. సో ఇలా వాయిస్ అనేది తగ్గించుకున్నాక తర్వాత ఏంటంటే మనము ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంది కదా, దీన్ని ఏంటంటే వాయిస్ అనేది ఇవ్వాలి. అది మీకు వాయిస్ అనేది వినిపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి మంచి వ్లాగ్ అండి, మీకు అందరికి యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ వాయిస్ అనేది మనం ఇక్కడ స్టాప్ చేసుకుని వినాలి. సో ఇక్కడ చూసారుగా, ఇది మళ్ళీ మనం వాయిస్ అనేది పెంచుకోవాలంటే ఇక్కడ
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి వ్లాగ్ అండి, మీకు అందరికి యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ వాయిస్ అనేది మనం ఇక్కడ స్టాప్ చేసుకుని చూసారుగా, నేను ఇచ్చిన వాయిస్ అనేది మీకు వినిపించాను. అలా పెంచుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మ్యూజిక్ అండి. ముందే మనం ఏంటంటే ఫ్రీ డౌన్లోడ్ అంటే మనకి మ్యూజిక్లు అనేది గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తాయి. అవి మనం డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ చూసారు కదా, సో మనకి డౌన్లోడ్లో ఏంటంటే మ్యూజిక్లు అనేది వచ్చేస్తాయి. ఏ మ్యూజిక్ కావాలనేది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది కూడా మీకు వినిపిస్తున్నాను.
చూసారుగా, ఆ మ్యూజిక్ అనేది విన్నాక మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ప్లస్ సింబల్ నొక్కగానే ఆ మ్యూజిక్ అనేది కిందికి వచ్చేస్తుంది అనమాట, ఏదైతే మనం వాయిస్ ఇచ్చుకున్నామో అక్కడికి. సో ఇక్కడ ఏంటంటే మనము నెంబర్స్ ఎంత కావాలి సౌండ్ అనేది సో మీరు చూసుకొని పెట్టుకోండి. నేనైతే 7, 8 అలా పెట్టుకుంటాను మామూలుగా, కొంచెం సౌండ్ రావడం కోసం, ఎక్కువ డిస్టర్బెన్స్ కాకుండా. సో ఇలా 8 అనేది పెట్టుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ సౌండ్ అనేది కూడా ఇంకా వినాలి, ఆన్ చేసి మనం ఇలా వింటూ సో ఎంత ఉంది సౌండ్ అనేది చూసుకొని ఇప్పుడు మనము మొత్తం ఈ ప్లస్ సింబల్ ఏదైతే మనము మ్యూజిక్ అని పెట్టామో అలాగే కంటిన్యూగా మనము అదే మ్యూజిక్ అనేది యాడ్ చేసుకుంటూ పోవాలి. సో తర్వాత లెఫ్ట్ సైడ్ ఏంటంటే లైబ్రరీ ఉంటుంది. దాంట్లో ఏంటంటే టైటిల్స్, మనము ఏదైనా టైటిల్ వ్లాగ్ అని, సో నేనైతే మామూలుగా వ్లాగ్ అని రాస్తున్నాను. మీరు ఏది కావాలంటే అది, ప్లీజ్ సబ్స్క్రైబ్ అని, లేదంటే ప్లీజ్ లైక్ షేర్, అలాంటి ఏదైనా సంథింగ్, ఎవరిదైనా బర్త్డే అయినా, సో మీరు ఏది రాయాలనుకుంటే అది రాయొచ్చు. ఇక్కడ నేమ్స్ అనేది నేను చూపిస్తున్నాను కదా, ఏ అనే దగ్గర చిన్న లెటర్ ఉంటుంది, ఏ ఉంటుంది, పెద్దది ఉంటుంది లెటర్. దానిపైన ఏంటంటే సో మనకి నేమ్స్ అనేది పైన మారుతూ ఉంటాయి. తర్వాత కలర్స్ అండి, కలర్ చూసారు కదా, ఇలా మార్చుకోవచ్చు. రెడ్ కలర్ కానీ గ్రీన్ కానీ ఏదైనా కలర్ కావాలంటే అలా మార్చుకొని పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత సేమ్ అదే ప్రాసెస్ ఏంటంటే ఇంకా ఫోటో అనేది మనకి వీడియో పైన ఫోటో రావాలంటే ఇలా నేను ఏ విధంగా చూపించానో సేమ్ అలాగా మీరు చేసుకోండి. ఫొటోస్ అంటే ఏదైనా మీరు ఏది గ్యాలరీలో ఏది పెట్టాలనుకుంటే అది. సో ఇక్కడ నేను వ్లాగ్ అని రాశాను కదా ఎల్లోది, అదేంటంటే ఇంకా వీడియో మొత్తం మనం ఏ నేమ్ అయితే రాస్తామో అది మొత్తం ఇలా లాగుకోవాలన్నమాట. సో అలాగే ఫోటో కూడా అంతే సేమ్. ఫుల్ వీడియో కావాలనుకుంటే ఇంకా మనం కింద ప్రెస్ చేయగానే ఏంటంటే చక్కగా మొత్తం వీడియో మొత్తం చేసేసుకోవచ్చు. సో ఇక్కడ స్టార్టింగ్ మీకు ఏంటంటే ఫోటో ఇప్పుడు నేను ఏ విధంగా చూపించాను అనేది చూసారు కదా. ఫోటో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి పైన బాక్స్ లాగా ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే జస్ట్ ప్రెస్ చేయగానే 2 ఫింగర్స్తో ఏంటంటే నేను ఎలా చేశానో సేమ్ అలాగా పెద్దగా చిన్నగా చేసుకొని, సో సేమ్ ప్రాసెస్ ఇలాగే మనము ఫోటో అనేది కదలకుండా అలాగే ఉంటుందన్నమాట, అలా చేసుకోవచ్చు. సో ఫస్ట్ నుండి క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. సో ఈ ఫోటోని ఏంటంటే మనకి ఎన్ని నిమిషాలు కావాలంటే అన్ని నిమిషాలు అనేది ఇలా లాక్కోవచ్చు అనమాట. చూసారు కదా. సో ఒకవేళ మీరు ఓన్లీ ఫోటో పెట్టి కూడా వీడియో మాట్లాడుకోవాలన్నా సేమ్ ఇదే ప్రాసెస్. ఏంటంటే ఎన్ని నిమిషాలు కావాలంటే అన్ని నిమిషాలు అనేది ఆ ఫోటోని లాగొచ్చు అనమాట వీడియో మొత్తము. సో వచ్చేస్తుంది, 5-10 మినిట్స్ దాకా వస్తుంది అనమాట.
సో, అలా చూసారు కదా! మళ్ళీ దీనికి వాయిస్ ఇచ్చుకోవచ్చు. నేను ఎలా ఇచ్చానో ఫస్ట్ నేను వీడియోకి ఎలా ఇచ్చానో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇలా కింద మనకి వాయిస్ అనేది ఉంటుంది. దాన్ని ఆన్ చేసుకోవాలి. తర్వాత స్టాప్ అనేది కూడా పక్కనే ఉంటుందన్నమాట. సో, ఇలా ఫోటోకి కూడా వాయిస్ అనేది ఇచ్చుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మ్యూజిక్‌లు కింద మీరేంటంటే ఆప్షన్స్ అనేది చూసుకుంటే ఒక్కసారి చూసారనుకోండి అర్థమైపోతది. సో, ఒక్కొక్కరికి ఒక్కొక్క యాప్ అనేది అలవాటయితదనమాట. సో, ఇక్కడ చూసారుగా వీడియో మొత్తం మనం సెలెక్ట్ చేసుకున్నాక ఎక్స్‌పోర్ట్ అనేది మనం ఎక్స్‌పోర్ట్ నొక్కామనుకోండి, వీడియోని బట్టి ఏంటంటే ఎక్స్‌పోర్ట్ అనేది అయితది. సో, ఇది చిన్న వీడియో అంటే 3 మినిట్స్ కాబట్టి మనకి ఫాస్ట్‌గా అయిపోతుంది. 3, 2 మినిట్స్ ఏంటంటే తొందరగా అయిపోతదనమాట ఎక్స్‌పోర్ట్ అనేది. అదే ఎక్కువ లెంత్ ఉన్నదైతే ఒక half an hour, 20 minutes, 15 minutes అలా కూడా పడతది. సో, ఇలా మనకి ఎక్స్‌పోర్ట్ అనేది అయిపోయింది. దీన్ని ఏంటంటే ఇంకా మనం అప్‌లోడ్ చేసుకోవడమే. సో, ఇక్కడ చూసారుగా వీడియో దగ్గరికి వెళ్ళి మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి సో, ఇక్కడ మనము అప్‌లోడ్ చేసుకోవడమే. ఈజీగా ఉంటదండి. నాకైతే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇదే యాప్ అనేది వాడుతున్నాను. సో, మీకు అందరికీ ఇంకా నచ్చుతుందనేసి ఇంకా నేనైతే షేర్ చేశాను. నేను ఎలా యూజ్ చేశాను అనేది. సో, కొంతమంది ఏంటంటే వెబ్‌సైట్ కొంటారు. యాప్స్ కోసం, ఇలా ఎడిటింగ్ యాప్స్ కోసం ఏంటంటే కొనడము చేసుకుంటారు. నేనైతే ఈ యాప్ అనేది ఏంటంటే ఎక్కడ కూర్చున్నా ఇంకా సో, కూర్చొని కూడా చేసేసుకుంటాను అనమాట. సో, మీరందరూ అడిగినందుకు నేనైతే నేను వాడే యాప్ను షేర్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా thanks. So, ఇదండి ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నన్ను అడగొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో అలా ట్రై చేస్తాను. ఇంకేమైనా నేను వాడే ఏదైనా ఎడిటింగ్స్ సంథింగ్ థంబ్నెయిల్స్ కానీ ఏదైనా ఒకవేళ అడిగితే మాత్రం నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. సో, తర్వాత వచ్చేసి ఇంకా మేము వెళ్తున్నాము షాపింగ్కి అనమాట. షాపింగ్ అంటే మాకు దగ్గరలో వెండి షాప్ ఉందండి, అక్కడికి వెళ్తున్నాను. ఈ శ్రావణ మాసంలో నేను సిల్వర్ షాపింగ్ అనేది చేస్తున్నాను అనమాట. ఇక ఆలస్యం చేయకుండా మీరు మాతో పాటు వచ్చేసేయండి. అలాగే షాపింగ్ దగ్గరికి వెళ్ళాక నేను అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది అని షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనము వచ్చేసాము సిల్వర్ షాప్కి. ఇక్కడ చూస్తే అన్ని విగ్రహాలు చాలా చాలా బాగున్నాయి. సో ప్రతివి అన్నమాట, లక్ష్మీదేవి అలాగే వినాయకుడు అన్నీ ఉన్నాయన్నమాట. కుబేరుడు విగ్రహము అన్నీ ఉన్నాయి, ఏనుగులు చూసారు కదా. సో ఇక్కడైతే కుంకుమ భరణిలు అన్ని వెరైటీగా ఉన్నాయన్నమాట. నేనైతే కాసేపు వీడియో అనేది తీశాను.
సో ఈరోజు వీడియో అయితే ఇంకా శ్రావణ మాసంలో సిల్వర్ షాపింగ్ అన్నమాట. సో నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను అన్నమాట ఈ ఇయర్ తీసుకోవాలనేసి. సో ఇక్కడ చూసారు కదా, కుంకుమ మనకి ఏంటంటే పసుపు కుంకుమ గంధం గిన్నె అంటారు. సో ఇది బిందె టైప్ ఉందన్నమాట, చాలా బాగా నచ్చింది. సో దీన్ని కాసేపు వీడియో తీశాను, కలర్ఫుల్గా కూడా ఉంది. ఇక్కడ విగ్రహాలు చూసారు కదా, లక్ష్మీదేవి పక్కన వినాయకుడు. సో ఇవన్నీ చాలా బాగున్నాయి. అంటే 10 grams, 20 grams, 50 grams అలా కూడా ఉన్నాయన్నమాట. సో సిల్వర్ రేట్ వచ్చేసి ఏంటంటే 620 రూపీస్ అన్నారు. 10 గ్రామ్స్ లెక్క, అంటే మేమైతే తులం అంటాము, తులంకి 620 రూపీస్ పడింది. సో ఇక్కడ చూస్తే మాత్రం నిజంగా చెప్పాలంటే అన్నీ ఉన్నాయన్నమాట. అగరబత్తి స్టాండు, కుంకుమ, అన్నీ, గంధం గిన్నెలు వెరైటీగా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. సో హారతి ఇచ్చేది ఇవన్నీ ఉన్నాయి. నేనైతే కొద్దిసేపు వీడియో అనేది తీశాను. సో ఇదండి, ఇంకా మేము సిల్వర్ షాప్ నుండి అయితే ఇంకా వచ్చేసాము, బయలుదేరిపోము. తర్వాత ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ అనేది ఫ్రెష్గా ఉన్నాయి. సో నెక్స్ట్ డేకి ఏంటంటే ఇంకా పూజకి వస్తాయనేసి ఇంకా నేను పువ్వులు అయితే తీసుకున్నాను. 20 రూపీస్కి చటాకు, అసలు తగ్గియట్లేరు అనమాట. ఇప్పుడు జనాలు అసలు తీసుకోపోయారు, కొనకపోయినా కూడా ఇంకా తగ్గియట్లేరు. సో ఇవండి. తర్వాత ఏంటంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ షాప్ ఏంటంటే చాలా బాగుంటాయి ఇక్కడ, అన్ని వెరైటీలు ఉంటాయి అన్నమాట. సో చింతపండు చాక్లెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. జీడిపప్పు అంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా నైవేద్యాలకి నాకు బాదం జీడిపప్పు అన్నీ కావాలనేసి నేనైతే ఇంకా తీసుకున్నాను, అవి చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, బాదం జీడిపప్పు అన్నీ ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం స్వీట్స్లోకి అయితే వాడడం కోసం. ఇవి చూసారు కదా ఖర్జూర, సో ఫ్రెష్గా చాలా బాగున్నాయి. సో తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే సో వీటిని ఏంటంటే శానిటైజ్ చేస్తున్నాను రాగా ఇంకా. సో ముందే ఏంటంటే ఇంకా డెటాల్ తోటి కూడా ముందే క్లాత్లో డెటాల్ అనేది కూడా ముంచి నేను తుడిచాను, తర్వాత మళ్ళీ శానిటైజ్ చేశాను. సో ఇవన్నీ సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్ అవన్నీ. సో ఇవైతే నాకు చాలా ఇష్టం అండి. అలాగే చింతపండు కూడా ప్యాకెట్ ఉంది, అది కూడా చూపిస్తాను. చింతపండు ఏంటంటే దూర చింతకాయ మనకి చెట్టు మీద తింటే ఎలా ఉంటుందో సో సేమ్ ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. ఇది ఆల్రెడీ మీకు వ్లాగ్లో చూపించాను. నెక్స్ట్ వచ్చేసి నేను చేసిన సిల్వర్ షాపింగ్ ఇదే అండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా నేను చూపించట్లేను, గెస్ చేయండి ఏం కొన్నాను ఏంటనేది. నేను ఏం కొన్నాను అనేది ఇంకా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఎవరిది కరెక్ట్ అవుతుంది అనేది. నేనైతే ఇంకా శ్రావణ శుక్రవారం రోజు సో నేను ఏదైతే సిల్వర్ది తీసుకున్నానో దాంతో నేను పూజ అనేది సో చేస్తాను. ఆ రోజు మాత్రం ఎవరు కరెక్ట్ చెప్పారనేది కూడా సో నేను ఆ రోజే ఇంకా చెప్తానన్నమాట. సో బాగుంది కదా నిజంగా ఈరోజు నన్ను తిట్టుకుంటారు. సో ఏం కొన్నా అనేది గెస్ చేసి ఇంకా కామెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Thank you friends, bye bye. Please like, share.